తీసుకోండి మా కప్పులు తీసుకోండి, అందరి చేతికి తీసుకోండి. తీసుకోండి మా మీ కప్పులు చేతికి తీసుకొని తినండి.
రాము భయ్.
మీడియా వాళ్ళకి పాయసం పెట్టరా మీకు? మీకు మటన్ కావాలి.
సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మా శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అంటరానితనం అనేది ఒక నేరం. సాటి మనిషిని అంటరాని వానిగా చూడడం అనేది ఒక అనాగరికమైనటువంటి చర్య. ఇటువంటి ఆలోచన విధానాన్ని మన మనం పడుతున్నటువంటి పరిస్థితులు, అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో ఈ పరిస్థితుల్లో భ-, భవిష్యత్తులో బిడ్డలు ఎదుర్కోకూడదు. మన బిడ్డలు ఎదుర్కో ఎదుర్కోవాల్సినటువంటి జీవితము, ఆలోచన చేయాల్సినటువంటి జీవితము దీనికి భిన్నంగా ఉండాలని చెప్పేసి సృష్టి ఆలోచన చేసి రచించిండేదే భారత రాజ్యాంగము. అందుకనే చెప్తున్నా, ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి మేధావి, ప్రపంచ దేశాలు కూడా కొన కొనియాడగలిగినటువంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి ఆ మహానుభావుడి సొంతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన భారతదేశ సిద్ధాంతమే భిన్నత్వంలో ఏకత్వం. భిన్నత్వంలో ఏకత్వం ఎంతమందికి తెలుసు?
Unity in diversity sir.
అది ఇంగ్లీష్లో, తెలుగులో భిన్నత్వంలో ఏకత్వం
భిన్నత్వంలో భిన్నత్వంలో.
ఎంతమందికి తెలుసు పిల్లలకి? భిన్నత్వంలో ఏకత్వం అంటే దాదాపు ఈ భారతదేశంలో ఇది ఒక ఉపఖండం, సబ్ కాంటినెంట్. ఈ ఉపఖండంలో సవా లక్ష కుల కులాలు ఉన్నాయి, సవా లక్ష మతాలు ఉన్నాయి, సవా లక్ష తెగలున్నాయి. కానీ అందరికీ ఒకటే రకమైనటువంటి చట్టం ఉండాలా, రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దే-, దేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే. ఇంత అద్భుతమైనటువంటి దేశంలో ఆ భిన్నత్వంలో ఏకత్వం భవిష్యత్తులో కూడా కొనసాగించాలా. మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది? ఆ? డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఇప్పటికీ మనం కలిసిమెలిసి బతకగలుగుతున్నామంటే ఆ అద్భుతం ఆవిష్కరించిండేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది వాస్తవం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి. దాదాపు డెబ్బై ఆరు